హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే రెగ్యులర్గా వేసుకునే దోశ కాకుండా నేను మన మిల్లెట్స్ తోటి అయితే దోశ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మెజర్మెంట్స్ అన్నీ చెప్తాను. అంటే రెగ్యులర్గా వేయను, అప్పుడప్పుడు వేస్తాను. ఇవి జొన్నలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా మీకు. కొంచెం అది రవ్వలాగా చేసేసి జావ కూడా చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. చూపిస్తాను. ఇంకా అన్నీ చేయలేదు, క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ వీటిలో పెద్దగా ఏమి ఉండదు, మెయిన్గా బియ్యంలోనే కొంచెం రాళ్ళు అవి ఉంటాయి కాబట్టి వాటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే వీటిని చెరుక్కోవచ్చు కూడా చాట్లో వేసి. ఇవన్నీ కూడాను ఈక్వల్ క్వాంటిటీలో ఒక్కొక్క గ్లాస్ తీసుకుందాం మనము. చూడండి, ఇప్పుడు నేను ఏదైతే గ్లాస్ తీసుకున్నానో దాంతో అన్నీ మెజర్ చేసుకుంటున్నాను. రాగులు, సజ్జలు, జొన్నలు, మినపప్పు. అలాగే ఫస్ట్ ఒక గ్లాస్ అయితే బియ్యం వేసాను, అది రేషన్ బియ్యం. ఇంక కొర్రలు ఒకటి దొరకలేదు నాకు, లేవంట షాప్లో మేము తీసుకున్న దగ్గర. దీంట్లో ఏదన్నా వాటి పొట్టు సంబంధించిన పొట్టు ఏదైనా ఉంటే కనుక ఈజీగా మనం వాటర్తో వాష్ చేసినప్పుడు పోతుంది అది. లేదంటే మీకు డౌట్ ఉంటే చెరుకు కూడా వేసుకోవచ్చు. నేను వీటిని 2-3 సార్లు బాగా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇంకా నానబెట్టేస్తే జొన్నల కలర్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, ఎల్లో కలర్లో. చూడండి, అది కూడా చూపిస్తాను. దోశలు కూడా ఎలా వచ్చాయో చూపిస్తాను. ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు మీరు. ఇవన్నీ ఈవెన్గా మనం తీసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని వాటర్ వేసి 2-3 సార్లు క్లీన్ చేయండి. ఇలా మునిగేంత వరకు నీళ్లు వేసేసి మూత పెట్టేసి ఈవినింగ్ వరకు ఉంచండి. ఇది మార్నింగే నానబెట్టాను అనమాట నేను. మూత పెట్టేసిన తర్వాత ఇంకా 4కి 5కి అలాగా రుబ్బాను. మనకి ఎక్కువగా ఏమంటారు వేడిగా ఉంటుంది కదా ఈ పిండి, మామూలు దోశ పిండి కంటే కూడా ఇంకా ఎక్కువ పర్మెంటేషన్ అయితే చాలా బాగా అయింది. దోశలు కూడా బాగున్నాయి, అంటే పుల్లట్లు లాగా ఉన్నాయన్నమాట. మనకి బ్యాటర్ అయితే మెత్తగా వచ్చేసింది, అంటే మీగల్లాగా ఉంది. లోపల బియ్యం లాగా కొంచెం బియ్యంతో చేసే దోశలు అయితే బరుసుగా ఉంటాయి కదా, ఇవైతే చాలా మెత్తగా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అయితే మేము పిల్లలకి ఆల్రెడీ నేను గోర్చిక్కుడు ఫ్రై చేసి పెట్టేశాను. మాకేమో తర్వాత చామగడ్డలు ఉడకబెట్టేసి పులుసు చేశాను. చూడండి, పైన పొట్టంతా తీసేసుకొని ఆల్రెడీ కొంచెం అటు ఇటు కట్ చేసి క్లీన్ చేసి ఉడికిస్తాను, ఎందుకంటే దానికి మట్టి కానీ అంత డస్ట్ వస్తుందని. ఉడికిన తర్వాత మనకు కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంకా దీన్ని కొంచెం చింతపండు నానబెట్టుకొని పులుసు అయితే చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద టైం ఏం పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికుంటుంది కాబట్టి మనం టైం ఎక్కువైతే తీసుకోదు. చామగడ్డలు చాలా మంచిది, మెయిన్ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. బెండకాయలు, చామగడ్డలు ఇలాంటివి ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మీ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్ని. అలాగే షార్ట్స్ కూడా పెడుతున్నాను నేను మన ఛానల్లో, చూడండి, వాటిని కూడా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇంకా ఫుల్ రెసిపీస్ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను నేను, ఈజీగా ఉండేలాగా, అంటే లాంగ్ వీడియోస్ చూడని వాళ్ళ కోసం షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.
ఇప్పుడైతే మనం కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనకి ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత చామగడ్డలు వేసేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత చింతపండు రసం వేసుకొని ఉప్పు కారం పసుపు ఇవన్నీ ఇంకా అడ్జస్ట్ చేసుకోవడం మనము. ఆ తర్వాత బాగా మరిగించేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయినట్టు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ధనియాల పొడి వేసుకుంటే పులుసు రెడీ అయిపోయినట్టు. బాగుంటుంది టేస్ట్. కొంతమంది నచ్చదు జిగురుగా ఉంటుందని. మా వాళ్ళు కూడా ఇంతకుముందు తినకపోయేది. దీంతో ఫ్రై కూడా బాగుంటుంది. ఒక 50% ఉడికించేసి మనకి స్లైసుల్లా కట్ చేసి దానిపైన పొట్టు తీసి డీప్ ఫ్రై చేసి చాలా బాగా వస్తాయి. ఆ రెసిపీ కూడా మన వెజ్ ఛానల్లో ఉంది చూడండి, MDT veg food ఛానల్లో. చింతపండు రసం అయితే వేసాను. ఇద్దరికే కదా, పెద్దగా ఎక్కువ క్వాంటిటీ అయితే చేయలేదు, పావు కిలోనే చేశాను. చింతపండు వేశాను. ఇది పాత చింతపండు కాదు, పాతదైతే కొంచెం బ్లాక్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కొత్త చింతపండు, అందుకే అలా ఉంది కలరు అదనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా పులుసు రెడీ అయిపోవడానికి వచ్చింది కదా. నేను ఇంక ఈవినింగ్, అలాగే ఇది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇంకొంచెం వ్లాగ్ ఉంది కానీ అది మనకి లెంతీగా అయిపోతుంది అనేసి నేను యాడ్ చేయలేదు దీంట్లో. సపరేట్గా వీలుంటే ఈవినింగ్ పెడతాను. అలాగే డైట్ వీడియో కూడా అడుగుతున్నారు, అది కూడా పెడతాను. ఇంకోటి ఏంటంటే మేము నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, మా మరిది తోటికోడలు వాళ్ళకి బాబు పుట్టాడు. ఆల్రెడీ అందరు చూశారు చాలామంది, ఆ వీడియో కూడా చాలామందికి రీచ్ అయింది. వన్ డేలోనే 60Kనో 70Kనో దగ్గరకు వచ్చేసింది అనమాట. చూడండి, అక్కడికి వెళ్ళినప్పుడు వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు అసలు నమ్మలేదనమాట నేను. హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చినప్పుడు నేను దాదాపుగా 8 kgs వరకు వెయిట్ లాస్ అయ్యాను. చూపిస్తాను. అంతకుముందు తీసుకున్న మా పక్కన హాస్పిటల్ ఉంది కదా ఒకటి క్లినిక్, దాంట్లో చెక్ చేసినప్పుడు వీడియో కూడా ఉంది. ఒకవేళ ఆ బిట్టు దొరికితే కనుక అది ఇది మీకు క్లారిటీగా చూపిస్తాను ఎంత డిఫరెన్స్ వచ్చిందనేది. చెప్పేశాను కదా 8 kgs అని. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ అంత హెవీగా ఏం లేదు, నా హైట్కి వెయిట్కి సరిపడా ఉన్నాను నేను. ఇంకొంచెం వెయిట్ లాస్ అయితే బాగుంటుంది అనేసి ట్రై చేశాను. 1 ఇయర్లో ఫస్ట్ మనం 1 మంత్లో అయితే కొంచెం 5 kgs వరకు ఈజీగా తగ్గొచ్చు ఎవరైనా కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఫుడ్ని. అలాగే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ సూర్య నమస్కారాలు అని చెప్పినట్టు చేస్తే కనుక చాలా బాగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ బాడీ రియాక్ట్ అవుతుంది కాబట్టి మెయిన్ ఫుడ్ ఇచ్చి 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 మనం ఫ్యాట్ చాలా తొందరగా వెయిట్ లాస్ అయితే అవుతాం. కొవ్వు అనేది కరిగిపోయి 5 kgs ఈజీగా అవ్వచ్చు ఎవరైనా. 5 kgs తగ్గాలనుకున్న వాళ్ళు 1 మంత్ 1.5 మంత్లో అయితే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు.
నేనైతే 8 kgs తగ్గాను, చాలా హ్యాపీగా ఉంది. మా వారే చూసి షాక్ అయ్యారనమాట. ఇంతకుముందు ఎక్కువ నేను ఇంట్లోనే ఉండేది, ఎక్కువ తిరగకపోయేది కదా. ఈ కొంచెం ఇది పెద్ద ఇల్లు అయ్యేసరికి ఇంటి చుట్టూ పైన బట్టలు ఆరేయడానికి, పైన టెర్రస్ పైకి వెళ్ళినప్పుడు కిందకి వెనక్కి ముందుకి అంతా ఊడ్చడం కడగడం, కొంచెం ఇల్లు కూడా పెద్దగా అయ్యేసరికి అటు ఇటు మనకు తెలియదు ఎంత నడుస్తున్నాం ఏంటనేది. మేబీ ఒకవేళ అది కూడా కారణం కావచ్చు. వాకింగ్ కూడా నేను బయట కూడా ఈవినింగ్ పని అయిపోయిన తర్వాత ఏదో ఒకటి ఫోన్ మాట్లాడుకుంటూనో ఫోన్ చూసుకుంటూనో నైట్ వరకు వాకింగ్ చేస్తాము. కొంచెం చల్లగా ఉంటుంది. ఈ మధ్య అయితే ఎండ ఎక్కువైన కాడ నుంచి ఈవినింగ్ కూడా వాకింగ్ చేస్తున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు. ఆ తర్వాత నైట్ తిన్న తర్వాత కాసేపు చేస్తాను. ఎర్లీ మార్నింగ్ అంటే చెయ్యట్లేదు, చూడాలి, కుదిరితే కనుక చేస్తే ఇంకా మంచిదన్నమాట. మార్నింగ్ వాక్ చాలా మంచిది, ఎక్సర్సైజ్ కానీ మార్నింగ్ ఏది చేసినా సరే చాలా మంచిది. అందులోనూ ఫుడ్ కూడా మెయిన్గా తగ్గించుకోవాలి. ఫుడ్తో పాటు మనం వాకింగ్ లాంటివి, యోగా అలాంటివి కూడా చేసుకుంటే చాలా తొందరగా రిజల్ట్ వస్తుంది. ఇంకా అంత అవసరం లేదు అని అంటున్నారు మా వారు. ఇంకా చాలే ఉన్నావు కదా, ఇప్పుడున్న వెయిట్ అయితే సరిపోతుంది, అన్ని కేజీలు తగ్గా, మరీ తక్కువ అయిపోతే మరీ బాగోదు చూడడానికి అని. ఫస్ట్ అయితే ఫేస్ మొత్తం పీకిపోయి గ్లో అంతా పోతుంది మనం డైటింగ్ చేసినప్పుడు. చాలామంది ఏదో రోగం వచ్చిన వాళ్ళలాగా ఉన్నారనుకుంటారు. ఆ తర్వాత మనం తినే ఫుడ్ కొత్తగా తీసుకుంటాం కాబట్టి అది మన బాడీకి పట్టి తర్వాత అదే వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఫ్రూట్స్ ఎక్కువగా తినడం. ఇప్పుడు మా ఇంట్లో సమ్మర్ వచ్చిందంటే కనీసం 2-3 రకాల ఫ్రూట్స్ అయినా ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి. కాకపోతే కొంచెం చలికి పిల్లలు ఎవరు తినరు, అందుకే వేస్ట్ అయిపోతాయి అని తీసుకురాము. కానీ మ్యాక్సిమం ఉంటాయి అన్నమాట ఎప్పుడైనా. కానీ అరటి పళ్ళు అయినా ఉంటాయి. అసలు ఏ ఫ్రూటు లేకుండా ఎప్పుడూ ఉండదు ఇంట్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ. పిల్లలు కూడా ఇంకా అలవాటు అయిపోయింది తినడం. ఫస్ట్లో అయితే అసలు తినకపోయేవాళ్ళు, చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఒకేసారి తిను తిను అని ఇంత ఇంత పెడితే తినరు. కొంచెం కొంచెంగా అలవాటు చేయడం, స్నాక్స్ బాక్స్లో పెట్టడం అవి. ఒక్కొక్కసారి వాయిస్ రావట్లేదండి, వస్తుందా లేదని మధ్యలో చెక్ చేసుకుంటాను నేను, అందుకే అక్కడ ఆగిపోతుంది వాయిస్. ఇదనమాట. చూసారు కదా మన పిండి, ఇందాక నేను మాటల్లో పడిపోయి చెప్పడం మర్చిపోయాను గ్రైండర్ అది. ఇక్కడ ఇంక ఈవినింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే టైంకి వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చాను. మా మామయ్య వచ్చారనమాట, ఖమ్మంలో 1 వీక్ నుండి వాటర్ రావట్లేదని బట్టలు వేయడానికి తీసుకొచ్చారు, తింటూ ఉన్నారు. కృపన్ తినేసాడు ఆల్రెడీ, మామయ్య కొంచెం పెట్టించాను అనమాట. షుగర్ ఉంది తినకూడదు, కాకపోతే ఈవినింగ్ కొన్ని తింటారని పెట్టాను, మళ్ళీ వాడికి ఆకలి తింటాను అంటే తినిపిస్తున్నారు. ఈలోపు నేను గ్రైండర్లో వేసేసాను. పప్పు అయితే మెత్తగా మెదిగిపోయింది చూడండి, చేతులతో చూసుకుంటున్నాను. కాకపోతే కొంచెం లైట్గా లూజ్గా ఉంది, చేతితో తీద్దామని ట్రై చేశాను, కాకపోతే అవ్వట్లేదు. మళ్ళీ అంత పడిపోద్ది ఎందుకంత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి డబుల్ పనేసి ఇంకా పైన క్యాప్ తీసేసి మొత్తం గిన్నెలో కుంపేసాను అనమాట ఇలాగా. ఆ తర్వాత చుట్టూ క్లీన్ చేసేసుకొని మూత పెట్టి అలా పెట్టేశాను. మార్నింగ్ కల్లా ఇలా ఉంది. మామూలు దోశ పిండి కంటే ఎక్కువగా ఇదైందనమాట. అంటే అన్నీ పప్పులే కదా, బాగా మెత్తగా నానిపోయి ఉన్నాయి. మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ అయిపోయింది. నాకు తెలిసి అయితే ఆఫ్టర్నూన్ నానబెట్టి కూడా రుబ్బుకోవచ్చు, ఒక 4 అవర్స్లో అయినా సరిపోతుంది.
అందులోనూ సమ్మర్ కాబట్టి వేడికి ఇంకెక్కువగా పులిసిపోయిద్ది పిండి అయితే. ఫస్ట్ అయితే వద్దన్నారు కానీ తర్వాత తిన్నా చాలా బాగుందని మా వారికి డిఫరెంట్గా అనిపించింది అనమాట, రోజు తినే దోశ కంటే కూడాను. కాకపోతే చాలా మనకి మందంగా కావాలంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు, మెత్తగా వస్తాయి సాఫ్ట్గా పిల్లలకి, చిన్నపిల్లలకి కూడా. క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పలచగా వేసుకోవడమే. టేస్ట్ మాత్రం అంటే ఇంచుమించుగా అలాగే ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే, మరీ అంత పెద్ద తేడా ఏం లేదు. దోశ కూడా చాలా నీట్గా వచ్చింది. మనకు మామూలుగా ఫస్ట్ దోశ రాదంటారు, ఇది మాత్రం అలా ఏం లేదు, చాలా నీట్గా వచ్చింది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. అదే పప్పులు వేసేసుకొని మనం ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని అందులో గోధుమలు యాడ్ చేసుకోవాలి. మెయిన్ గోధుమలు యాడ్ చేసుకుంటే చపాతీ, రోటీ అలాంటివి కూడా చేసుకోవచ్చు. మినప్పప్పులు తీసేసి గోధుమలు యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇవన్నీ చేసే బదులు అనుకుంటే ఒకేసారి పిండి పట్టించుకొని మనం జావ చేసుకోవచ్చు పిండితోటి, దోశ వేసుకోవచ్చు. నైట్ పిండిలో కొంచెం ఉప్పు నీళ్ళు వేసి నానబెట్టేసి ఆ తర్వాత చపాతీ కూడా వేసుకోవచ్చు. అంటే ఓపిక లేని వాళ్ళ కోసం ఒకే పిండి పట్టించి ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసి మిక్సీ పప్పులు నానబెట్టి రుబ్బితేనే గ్రైండర్లో మిక్సీలో కానీ బాగా అనిపిస్తుంది నాకు మామూలు పొడి పిండి కంటే. ఇంతకుముందు చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళు, పిండి పట్టించేసి నీళ్ళు పోసి కలిపి నైట్ నానబెట్టి పొద్దున వేసుకునేవాళ్ళు, అవి కూడా బాగుండేవి. కాకపోతే ఇలా అలవాటు అయిపోయింది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది డిఫరెంట్గా. ఒకసారి అలవాటు అయిన తర్వాత మళ్ళీ కొంచెం కష్టం అవి చేయడం. ఒక్కోసారి అవి అతకపోయాయి, మెయిన్ మందంగా వచ్చాయి. అప్పుడు ఐరన్ దాని మీద వేసేవాళ్ళం కదా తవా మీద, అట్లా వచ్చాయి అన్నమాట.
బాగుందా దోశ? బాగుందా? బాగాలేదా? బాగాలేదంట తీసే తీసే ఇచ్చే మా దోశ మాకు ఇచ్చే. పెసర దోశ ఉమా.
నైట్ దాకా వాకింగ్ చేయాలి.
మరి నైట్ మంచిగా అయింది వాంతింగ్ చేసే పోయింది వాడికి కొంచెం దగ్గు తెలుసా. నైట్ తగ్గలే ఎక్కువ పడుకునేప్పుడు నంజు అది లోపల అంతా ప్లమ్ అంతా పోయింది కదా కుప్ప. పడుకున్నావు నైట్ మంచిగా?
ఎప్పుడు
పైకి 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 జరిగిండు వాడికి. ఆ నేనే కిందికి నెట్టిన 2 సార్లు. ఒకసారి ఏమో నీ మీదికి ఇట్ట పండిండు.
నేనేమో దోశలు వేస్తున్నావు.
హెల్దీ వేస్తున్నా, అందరికి చేసి పెట్టలేదని బాధ, మీకు చేసి పెడితే తినడానికి బాధ.
ఏమి హెల్దీ? నేను ముసలోన్నా?
ముసలోడు అవ్వకుండా.
నాకేమన్నా వచ్చిందా?
వాడి దోశ అయిపోయిందా కుప్పన్ గారిది? బాగుందా?
అదే చట్నీ అయిపోయింది, దోశ పోయింది.
చట్నీ అయిపోయిందా? కుప్పన్ అక్కడే ఉండి ఇంకోటి తీసుకొస్తా ఆగు. చట్నీ తాలింపు పెట్టలేదు ఈరోజు, అందుకే బాగా నచ్చింది వీళ్ళకి. రోజు పోపు పెడితే నచ్చట్లేదు. ఇంకా వేస్తున్నా దోశ.
నీకెందుకు?